వాసుదేవాయ.
ఓం నమో భగవతే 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 వాసుదేవాయ.
వందేయం శ్రీ గురు శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగరజాతం సహగన్ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం Krishna చైతన్యదేవం శ్రీరాధాకృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంచ. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దినతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. మనం Bhagavad-Gita లో పద్నాలుగో అధ్యాయం చదువుతున్నాం, ప్రకృతి త్రిగుణములు. సో సత్వగుణం రజోగుణం గురించి చదివాం, ఆరో శ్లోకం ఏడో శ్లోకం. ఇప్పుడు ఎనిమిదో శ్లోకం తమో గుణం గురించి వివరిస్తుంది. తమస్వజ్ఞానిజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్ర బితత్ బధ్నాతి బితత్ బధ్నాతి బితత్ బితత్ నిబధ్నాతి భారత. భావం భాష్యం ఇచ్చిన వైచరణానంద భక్తి Prabhupada. ఓ భరతవంశీయుడా, అజ్ఞానము నుండి పుట్టిన తమో గుణము బద్ధజీవులందరినీ మోహకారణమని ఎరుగును. బద్ధజీవుని బంధించి బుద్ధిహీనత, సోమరితనం, నిద్ర అనేవి తమోగుణం వలన కలుగు ఫలములు. భాష్యం. ఈ శ్లోకంలోని తు అనే ప్రత్యేక పదము ప్రహ్లాద్ కూడా రమ్మని చెప్పి క్లాస్కు. తు అనే ప్రత్యేక పద పదప్రయోగము ఎంతో ముఖ్యమైనది. తమోగుణము బద్ధజీవుని ఒక విచిత్ర లక్షణమని దాని అర్థం. తమోగుణము సత్వగుణం పూర్తిగా విరుద్ధమైనది. సత్వగుణంలో మానవుడు జ్ఞానాభివృద్ధికి ఏదేమిటో Telugu తెలుసుకోగలడు. కానీ తమోగుణము దానికి పూర్తిగా వ్యతిరేకమైనది. తమోగుణ ప్రభావంలో ప్రతి ఒక్కరూ బుద్ధిహీనుడే కనుక ఏదేమిటో ఎరగలేడు. దానితో మానవుడు ప్రగతి సాధించుటకు బదులు పతనం చెందును. అట్టి తమోగుణమునకు నిర్వచనం వైదిక గ్రంథంలో ఇట్లు చెప్పబడినది. వస్తు యదాత్మజ్ఞానవరకం విపర్యయ జ్ఞానజనకం తమః. అనగా తమోగుణ ప్రభావంలో మానవుడు దేనిని కూడా యథార్థంగా గ్రహించలేడు. ఉదాహరణకు ప్రతి ఒక్కరూ తన తాత మరణించనని, తాను కూడా మరణించనని, మానవుడు మరణించే స్వభావం కలవాడని గ్రహించగలను. అట్లే అతని సంతానం కూడా మరణించను. అనగా మరణము అనివార్యము. ఏమైనను మానవులు నిత్యమైన ఆత్మ విషయంలో శ్రద్ధ చూపక రేయింబవళ్ళు శ్రమిస్తూ వెర్రిగా ధనమును కూడబెట్టుదురు. దీన్నే బుద్ధిహీనత, వెర్రి అంటారు. ఇట్టి బుద్ధిహీనత కారణంగా వారు ఆధ్యాత్మిక ప్రగతి విషయంలో ఆసక్తిని కనపరచరు. అట్టి వారు గొప్ప సోమరులయ్యుందురు. ఆధ్యాత్మిక అవగాహన కొరకై సత్సంగముల సత్సాంగములకు సత్సంగములకు అవమానించబడినప్పుడు వారు ఎక్కువగా ఆసక్తిని కనపరచరు. అట్టివారు రజోగుణ వ్యక్తికి వలె ఉత్సాహంగా కూడా ఉండరు. ఈ విధంగా తమోగుణంతో నిండిన వ్యక్తి మరొక లక్షణము అవసరమైన దానికంటే అధికంగా నిద్రించుట. సాధారణంగా మానవులకు ఆరు గంటల నిద్ర చాలును. కానీ తమోగుణంలో ఉన్న వ్యక్తికి రోజుకు కనీసం పది లేక పన్నెండు గంటలు నిద్రించింది. అటువంటి వ్యక్తి ఎల్లప్పుడూ చింతలతో నిండి మత్తు పదార్థాలకు నిద్రకు అలవాటు పడి ఉండును. ఇదే తమోగుణబద్ధుడైన వ్యక్తి లక్షణాలు. సో ఇక్కడ సత్వగుణంలో కొన్ని లక్షణాలు మనం చర్చించాం, రజోగుణంలో ఉన్న వ్యక్తి కొన్ని లక్షణాలు చర్చించాం, తమోగుణంలో ఉన్న వ్యక్తిని ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. మళ్ళీ ఇంకా కొన్ని శ్లోకాలు వస్తాయి. సో ముఖ్యంగా Krishna ఏం చెప్తున్నాడంటే తమోగుణంలో ఉన్నటువంటి వ్యక్తి సోమరితనం, నిద్ర అనే ఎక్కువగా ఉంటాయి. ఇంకేముంటాయి? బుద్ధిహీనత, బుద్ధి పనిచేయదు. ఏమేమి ఉంటాయి తమోగుణ లక్షణాలు చెప్పు ధనుష్?
సోమరితనం, నిద్ర ఎక్కువ పోవడం, ఇంకా బుద్ధిహీనత.
బుద్ధిహీనత, బుద్ధిహీనత, సోమరితనం, నిద్ర, ఇవి ముఖ్యమైన ప్రామినెంట్ లక్షణాలు, ప్రధాన లక్షణాలు. సో దాని యొక్క ఫలితాలు ఏంటి? తమోగుణం యొక్క ఫలితాలు ఇవి. సో ఇవి ఏం చేస్తాయి? బద్ధ జీవుని బంధించి వేస్తాయి. ఎక్కడ? భౌతిక ప్రపంచంలోనే. మనం అనుకోవచ్చు ఎక్కువ నిద్రపోతే ఎలా బంధించేస్తుంది? యా, ఎక్కువ నిద్ర అయిపోయింది అనుకోండి, మన బుద్ధి పనిచేయదు, మనకు సోమరితనం వచ్చేస్తుంది. అప్పుడు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలని కోరిక ఉండదు. అందుకని ఎప్పుడు మనం నిద్రపోయినాం అనుకోండి, నిద్రపోతే ఏంది, మామూలుగా చాలామంది అంటే లేట్ నైట్ పడుకుంటారు అనుకోండి, వాళ్ళు అదొక సమస్య, అది కూడా తమో గుణమే. తర్వాత ఉదయం ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు నిద్రలేస్తారు. అప్పుడు లేచిన తర్వాత ఎవరికైనా ధ్యానం చేయాలని కోరిక వస్తుందా? ఎవరికైనా మంత్రం జపం చేయాలని కోరిక వస్తుందా? రాదు. ఎందుకంటే బ్రహ్మముహూర్త సమయంలోనే నిద్ర లేస్తే వాళ్ళకు ఆ యొక్క ఆసక్తి వస్తుంది. సో అందుకని వాళ్ళు ఏం చేస్తారు, పది గంటలు పన్నెండు గంటలు పడుకుంటారు, నిద్ర ఎక్కువ పోతారు. అప్పుడు బుద్ధి హీనిస్తుంది, సోమతనం పెరిగిపోతుంది, వాళ్ళకు ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానం పట్ల ఆసక్తి ఉండదు. ముఖ్యంగా అది తమోగుణం యొక్క లక్షణం. సత్వగుణంలో ఉన్నటువంటి వ్యక్తికి జ్ఞానం పైన లక్షణం ఉంటుంది, ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి ఉంటుంది. సో మనం ఈ జపం పైన, తర్వాత ఈ కార్యక్రమాలపైన, పుస్తకం చదవడం పైన మనకు ఆసక్తి లేదంటే మనం తమోగుణంలో ఉన్నట్టు. ఎందులో ఉన్నట్టు? తమోగుణం. ఇంకా రజోగుణంలో ఉంటే కూడా, రజోగుణంలో ఉన్నప్పుడు ఎప్పుడు పరిగెడుతూ ఉంటాడు. దేనికోసం? ఇంద్రియాల కోసం పరిగెడుతూ ఉంటాడు, పరిగెడుతూ ఉంటాడు, పరిగెడుతూ ఉంటాడు. ఇంకా కూర్చొని జపం చేయలేడు, కూర్చోలేడు, వినలేడు. ఈ సత్వగుణం యొక్క యాక్టివిటీస్ ఆధ్యాత్మికమైనవి కూడా. సో రజోగుణం తమోగుణం ఉన్న వాళ్ళకు కష్టం. Srila Prabhupada వారు అమెరికా వెళ్ళినప్పుడు ఆయన గేయం రాస్తారు, అందులో ఒకటి అదే చెప్తారు, రజో రజస్తమో గుణ భావై, వీళ్ళందరూ రజో తమో గుణంలో ఉన్నారు, వీళ్ళకి నేను ఏ విధంగా ఈ భాగవత ధర్మాన్ని ప్రచారం చేయాలా, ఈ Bhagavad-Gita జ్ఞానాన్ని ఎలా ఇవ్వాలా వీళ్ళకు, నేను ఎలా ఈ నామాన్ని వాళ్ళకి ఇవ్వాలనేసి Krishna ని ప్రార్థిస్తూ ఉంటాడు.
సో మీరు నన్ను పప్పెట్ లాగా చేయండి. అంత ఈజీ కాదన్నమాట. తమోగుణంలో రజోగుణంలో ఉన్న వ్యక్తులకు ఈ దివ్య జ్ఞానాన్ని ఇవ్వడం అనేది వాళ్ళకి అర్థం అవ్వదు, వాళ్ళకి ఆసక్తి ఉండదు, వాళ్ళకి అది నేర్చుకోవాలని కోరిక ఉండదు. వాళ్ళకి ఎంతకాలం ఇదే అనమాట, నిద్రించడం, సోమరితనం, డబ్బులు సంపాదించడం, ఇంద్రియాలను అనుభవించడం, జంతువు యొక్క స్వభావం ఎక్కువ శాతం. జంతువు ఎక్కువ శాతం తమోగుణంలో రజోగుణంలో ఉంటుంది. ఆవు సత్వగుణంలో ఉంటుంది, Prabhupada వారు చెప్తారు. అఫ్కోర్స్ దానికి కూడా జ్ఞానం అర్థం కాకపోవచ్చు. సో ఇక్కడ Prabhupada వారు ముఖ్యమైనటువంటి ఒక పదం ఏం చెప్తారు, తూ అనేది ఏమైంది ఇది ఇక్కడ ఇది విచిత్రమైనటువంటి లక్షణం అని చెప్తున్నారు. జీవుని యొక్క విచిత్రమైనటువంటి లక్షణం ఈ తమోగుణం. పూర్తిగా సత్వగుణానికి విరుద్ధమైనటువంటిది ఇది పూర్తిగా. అసలు దీనివల్ల ఏం ప్రయోజనం అనేది లేదు తమోగుణం వల్ల. సో ఈ తమోగుణ ప్రభావంతోనే ప్రపంచం అంతా కూడా అందరూ బుద్ధిహీనులు అయిపోతున్నారు. మీరు చూడండి, ప్రజలకు బుద్ధి పనిచేయట్లేదు. ఎవరికైనా బుద్ధి ఉన్న వాళ్ళు ఉన్నారా ఈ ప్రపంచంలో? చాలా వరకు బుద్ధి లేని వాళ్ళు. ఎందుకంటే బుద్ధి ఉన్న వాళ్ళు అయితే ఎందుకు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తారు? ఓన్లీ ఆహారం తినడం, నిద్రించడం, మైథునం చేయడం, ఈ యొక్క కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నం అవుతున్నారు. ఒకవేళ వాళ్ళు బుద్ధి గల వాళ్ళైతే ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తీసుకుంటారు, Bhagavad-Gita ను Bhagavatam న్ని తెలుసుకుంటారు. సో తమోగుణం యొక్క నిర్వచనం వైదిక సాహిత్యంలో ఏం చెప్పబడిందంటే, వస్తు యథాత్మ జ్ఞానవరకం విపర్యయ జ్ఞానజనకం తమః. అంటే తమోగుణ ప్రభావంలో మానవుడు దేని కూడా యథార్థంగా గ్రహించలేడు, ఉన్నది ఉన్నట్టు అర్థం చేసుకోలేడు అనమాట. యథార్థం ఏందని తెలుసుకోలేడు. ఈ మానవ జన్మ ఏమి అసలు, ఈ శరీరం అంటే ఏమి, ఆత్మ అంటే ఏమి? తమోగుణంలో వ్యక్తి నేనే శరీరం అని భావిస్తాడు. సో అది యథార్థమైంది కాదు, మనం శరీరం కాదు, మనం ఆత్మ. ఈ ఆత్మ అంటే ఇది ఒక డ్రెస్ మనం వేసుకున్నాం, కానీ ఏమనుకుంటే నా చెయ్యి, నా కాలు, నా ముక్కు, నా నోరు, నా తలకాయ, నా చెవులు, నా ఆస్తి, నా ధనం, నా భార్య, నా పిల్లలు, నా సంసారం, నా దేశం, నా రాష్ట్రం, నా ఖండం, నేను, నా కులం, ఇవే నేను అనే భావంతో ఉంటారు. సో వాళ్ళకు కేవలం యథార్థమైన విషయం వాళ్ళకి తెలియదు. సో అందువల్ల ఉదాహరణకు వాళ్ళ తాత మరణించాడు అనుకోండి, Prabhupada ఉదాహరణ ఇస్తున్నారు, నేను కూడా మరణిస్తాను మా తాతలాగా, మా నాన్నలాగా నేను కూడా మరణిస్తాను, మా ముత్తాతలా నేను మరణిస్తాను అనుకో, వాళ్ళు ఎప్పుడు జీవిస్తామని అనుకుంటారు అనమాట. అందుకని వేల కోట్లు వాళ్ళు కూడబెట్టుకుంటారు, పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటారు, మరి ఎప్పుడైనా చనిపోతారు వాళ్ళు. వాళ్ళకి అది ఆ విషయం తెలియదు అనమాట, దాన్ని గ్రహించలేరు. నేను మరణిస్తాను, నా తంత సంతానం కూడా మరణిస్తాను వాళ్ళు తెలుసుకోలేరు. ఈ యొక్క అనివార్యమైన విషయం కోసం వాళ్ళు చూడరు అనమాట. వాళ్ళు ఎప్పుడు జీవిస్తామనేసి వాళ్ళు అనుకుంటారు అనమాట. సో ఈ విధంగా వాళ్ళు ఏం చేస్తారు, ఈ తమోగుణంలో ఉండి ఆత్మను మర్చిపోయి భగవంతుని మర్చిపోయి రేయింబవళ్ళు ఏం చేస్తారు, ధనాన్ని కూడా పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. నిద్రయా రియతే నక్తం వ్యవాయేన చవావయ దివాచార్యయా రాజం కుటుంబ భరణేనవా. అంటే ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు, డే అంతా తన యొక్క వీర్యాన్ని కష్టపడడంలో, సంపాదించడంలో వృధా చేసుకుంటున్నాడు. నైట్ అంతా వీర్యాన్ని దేనికోసం? మైథునంలో ఉపయోగించుకుంటున్నాడు. ఈ విధంగా వీర్యం అంతా కూడా వృధా చేసుకుంటున్నాడు రాత్రి పగలు. అంటే అదే కదా ఓజస్, మనం కష్టపడుతున్నాం అంటే అది పోతూ ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? బుద్ధిహీనతతో ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు మనం, మీరు సత్సంగం ఉంది, మీరు కార్యక్రమాలకు రండి, మీరు Bhagavad-Gita చదవండి, మీరు Bhagavatam చదవండి, ఆధ్యాత్మిక జ్ఞానం తెలుసుకోండి అంటే మాకు అవసరం లేదు. లేదు మీరు వచ్చే జన్మలో మేము జంతువు అయిపోతారు, మంచిదే కదా జంతువు అవుతాము. మీరు పంది అయిపోతారు చూడండి, పంది అయిపోతారు, మీరు పందిలా మలం తినాల్సి వస్తుంది, తింటానేముంది. మీరు కుక్క అయిపోతారు, అవని. మీరు నరకానికి వెళ్తారు, వెళ్తాం ఏముంది, నరకం వెళ్తాం. అంటే వాళ్ళకి అర్థం అవ్వదు అనమాట. ఏది నిజం, ఏది వాస్తవం, ఏది అవాస్తవం వాళ్ళకి ఏం అర్థం కాదు. మీరు అనవసరంగా మీ టైమే వేస్ట్ చేసుకుని వాళ్ళు మన అంటారు. ఇంకా మీరు కూడా మాతో రండి, మీరు కూడా మాతో ఎంజాయ్ చేయండి అని అంటారు వాళ్ళు. సో ఇంకా Prabhupada వారు అదే వివరిస్తున్నారు, వాళ్ళకు ఉత్సాహం కూడా ఉండదు. ఇంకా రజోగుణం ఉన్న వ్యక్తి కానీ కొంచెం ఉత్సాహం ఉంటుంది, ఈ తమోగుణం ఉన్నటువంటి వ్యక్తికి అసలు ఉత్సాహం ఉండదు అనమాట. ఎప్పుడు కూడా డల్లుగా ఉంటాడు, ఎప్పుడు నిద్రపోతూ ఉంటాడు. మీరు హాస్టల్లో స్టూడెంట్స్ చూడండి, ఎప్పుడు ఇట్లా పడుకొనే ఉంటారు. వాళ్ళ యొక్క ఆహారపు అలవాట్లు అలానే ఉంటాయి. చనిపోయిన జంతువులను చంపేసి తింటారు, చనిపోయిన జంతువులు కట్ చేసుకొని తింటారు. మాంసం తినడం అంటే ఏంది? చనిపోయినటువంటి జంతువులు. ఇప్పుడు మనిషి చనిపోతారు, శవం కట్ చేసుకొని తింటారా? తినరు. మరి జంతువుని ఏం తింటారు? అది శవమే, ఇది శవమే. జంతువు చనిపోయినా శవమే, ఇది చనిపోయినా శవమే. చనిపోయిన తర్వాత కట్ చేసుకొని తింటే తమో గుణం. మందు తాగడం, మందు తాగితే మాత్రం మత్తు వస్తుంది, అంటే వాళ్ళు నిద్ర కావాలనుకుంటారు అనమాట. దానివల్ల ప్రయోజనం లేదు. వ్యభిచారం చేయడం అంటే ఓల్ ఈ యొక్క ఆధునిక జీవన విధానం అంతా కూడా ఈ రజోగుణాన్ని తమో గుణాన్ని ప్రోత్సహిస్తూ ఉంది మొత్తం జీవన విధానం అంతా కూడా. కానీ ఇక్కడ Krishna ఏం చెప్తున్నాడు? ఎవరైతే ఈ తమో గుణంలో ఉంటారో వాళ్ళు అధోగతి పాలవుతారు. వాళ్ళు మళ్ళీ ఈ సంసార చక్రంలో పునరపి జననం పునరపి మరణం, మళ్ళీ పుట్టడం చావడం చేసుకోవాలి. సో అందుకని మనం ఆధ్యాత్మిక జీవితంలో మనం ఉన్నామంటే తమో గుణాన్ని దూరంగా ఉంచాలి, శుభ్రంగా ఉండాలి, క్లీన్గా ఉండాలి. మనం ఉండేటువంటి వాతావరణం అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు శుభ్రపరచుకోవాలి, ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి. బూజు ఉండకూడదు, చెత్త చెదారం ఉండకూడదు. ప్రతిరోజు బట్టలు ఉతుక్కోవాలి. అంటే మామూలుగా బయట ఏంటంటే ప్యాంట్ షర్ట్ వేసుకుంటే రోజు ఆ జీన్స్ ఉతకలేరు, ఇది ఉతికినా వారవు. ఒకరోజు బట్టలు ఇంకో రోజు వేసుకోకూడదు. ప్రతిరోజు ఉదయం కాలకృత్యాలు తీర్చుకోవాలి, మల విసర్జన చేయడం, స్నానం చేయడం, పళ్ళు కడుక్కోవడం.
మనం ఇదంతా తిలకాన్ని ధరించడం, సమయానికి మనం కార్యక్రమాలకు రావడం, ఇది కూడా సత్వగుణం అనమాట. తమో గుణంలో ఉన్న వాళ్ళు రజోగుణంలో రారు, కార్యక్రమాలు సమయానికి రారు. కరెక్ట్ సమయానికి మనం ఆరతికి ఉండడం, రోజు Bhagavad-Gita Bhagavaతాన్ని శ్రవణం చేయడం, అన్నీ మనం చేసేటువంటి మాటలు కావచ్చు, మనం చేసే పనులు కావచ్చు, మనం చేసేటువంటి ఆలోచనలే ఉండొచ్చు, మనం చేసే ఆహారపు అలవాట్లు ఉండొచ్చు, అన్నీ రిక్రియేషన్ అంతా కూడా సత్వగుణంలో ఉండాలి. ఈ తమో గుణంలో రజోగుణంలో ఉంటే మనం ఆధ్యాత్మిక ప్రగతిని సాధించలేం. సో అందుకనే మనం నిద్ర కూడా ఇక్కడ Prabhupada చెప్తున్నారు, ఆరు గంటలు నిద్ర సరిపోతుంది మనకు, పన్నెండు గంటలు అవసరం లేదు, పది నుంచి పన్నెండు గంటలకి అవసరం లేదు. ఓకే, మనం ఉదయం మూడు గంటలకు మూడున్నరకు లేస్తాం కాబట్టి మధ్యాహ్నం కొంచెం విశ్రాంతి తీసుకోవచ్చు అంటే తీసుకోవచ్చు. జనరల్గా శాస్త్రం ప్రకారం ఏంటంటే మధ్యాహ్నం విశ్రాంతి తీసుకోవడం కూడా పాపమే. ఒక పది పదిహేను నిమిషాలు న్యాప్ తీసుకోవచ్చు, కానీ ఎక్కువసేపు మధ్యాహ్నం గంట, రెండు గంటలు, మూడు గంటలు పడుకోవడం కరెక్ట్ లేదు. తర్వాత మనం జపం చేసేటప్పుడు నిద్రించడం కూడా అది కూడా తమో గుణమే. క్లాస్ ఇచ్చేటప్పుడు నిద్రపోవడం అది కూడా తమో గుణమే. ఇలా కూర్చోవడం కూడా తమో గుణమే. ఇలా కూర్చోవడం, ఇలా కూర్చోవడం అంటే నాకంటే కాలు నొప్పి ఉంది, ఇలా కూర్చో, ఇలా స్ట్రైట్ స్ట్రైట్గా ఉండాలి. అప్పుడు సత్వగుణమైన ఆలోచనలు వస్తాయి. ప్రత్యేకంగా గురుకులం వాళ్ళను, మనకంటే చిన్నప్పటి నుంచి అలవాటు లేదు, వీళ్ళు చిన్నపిల్లలు కదా, ఇలా కూర్చోవాలి. ఇప్పుడు వెన్నుముక స్ట్రైట్గా ఉందంటే ఆలోచనలు మంచిగా వస్తాయి, నిద్ర రాదు, ఏకాగ్రత పెరుగుతుంది, శ్రద్ధ పెరుగుతుంది. ఇలానే కూర్చోవాలి. ప్రత్యేకంగా క్లీన్లీనెస్ చాలా ఇంపార్టెంట్, శుభ్రత. ఎక్కడ పడితే అక్కడ బట్టలు పడేయడం, ఎక్కడ పడితే అక్కడ బట్టలు ఆరేయడం, సరిగా ఉతకపోవడం, మనం ఉండేటువంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. మనం నిద్ర లేచిన తర్వాత ఆ పడుకున్నటువంటి బట్టలన్నీ కూడా మనం కబోర్డ్లో పెట్టుకోవడం, అవి తాకకూడదు అనమాట, తమో గుణం అది. ఎందుకంటే ఏదైతే నిద్రపోతామో ఆ నిద్రపోయిన వస్తువులు అది మళ్ళీ తాకకూడదు, తాకితే మళ్ళీ స్నానం చేయాలి. మనం దోమతెర కట్టుకుంటాం కదా, దోమతెర అట్లే వదిలేయకూడదు, దోమతెర ఫోల్డ్ చేయాలి, మనం బెడ్షీట్ ఫోల్డ్ చేయాలి, ఇట్లా ఇట్లా కుక్కేయద్దు అనమాట. దాన్ని ఫోల్డ్ చేసేసి, అంటే మామూలుగా అతిథి గృహంలో అదే జరుగుతుంటుంది, వాళ్ళు ఇట్లా పడేస్తారు. అలా కాకుండా ఫోల్డ్ చేసేసి ఒకటి రెండు మూడు ఫోల్డ్ చేసి అక్కడ పెట్టుకోవాలి. తర్వాత మస్కిటో దగ్గర పెట్టుకోవాలి. అది మూచి కబోర్డ్ అంటారు. శుచి మూచి, శుచి అంటే పవిత్రత, మూచి అంటే అపవిత్రత. సో మీకు కబోర్డ్ ఉంది కదా, నాలుగు సెల్ఫ్లు ఉన్నాయి అనుకోండి, కింది సెల్ఫ్ అంతా మూచి అంటే దాన్ని తాకకూడదు, కింద పెట్టుకోవాలి. తిలకం పైన పెట్టుకోవాలి, బుక్కులు ఇంకా పైన పెట్టుకోవాలి, ఆచమనం కూడా పెట్టుకోవాలి కావాలంటే. ఏదైనా మనం ముక్కు తాకినా, నోరు తాకినా, చెవి తాకినా, కాలు తాకినా కడుక్కోవడం, ఇవన్నీ శుచి శుభ్రత అనేది సత్వగుణం అలవాట్లు. మనం తమోగుణంలో ఉన్నాం అనుకోండి, మనము మామూలుగా ఇక్కడ అంటే హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ నిద్రపోయినంటే మళ్ళీ స్నానం చేయాలి తప్పకుండా. ఆ బట్టలు కూడా మార్చుకోవాలి. మళ్ళీ వంటశాలలో దేవుడికి సేవ చేస్తుంటాం మనం ఇక్కడ, అవే బట్టలతో మనం సేవ చేయకూడదు.
నైట్ పడుకున్నటువంటి బట్టల పైన మళ్ళీ మధ్యాహ్నం పడుకోకూడదు. ఒకవేళ మనం పడుకోవాలంటే టవాల్ ఉంటుంది కదా, టవాల్ వేసుకొని పడుకోవాలి. మళ్ళీ ఆ బట్టలు సైడ్కి పెట్టుకొని మళ్ళీ స్నానం చేసినా అవి బట్టలు వేసుకోవచ్చు కావాలంటే. కానీ ఇప్పుడు ఈ బట్టలతోనే మనం పడుకుంటాం, తర్వాత మళ్ళీ మళ్ళీ సేవ కోసం వచ్చినాం అనుకోండి, అది అపవిత్రం అవుతుంది. పడుకునేటప్పుడు టవాల్ కట్టుకొని పడుకోవాలి. పదిహేను ఇరవై నిమిషాలు అయితే పర్వాలేదు. మళ్ళీ ఏదైతే మంచం ఉందో మంచం పైన నైట్ బెడ్ ఉందో ఆ బెడ్ పైన పడుకోవద్దు. ఆ బట్టలు తాకినామంటేనే మనం స్నానం చేయాలి. ఇప్పుడు మనం నిన్న ఇచ్చిన బట్టలు అక్కడ ఉంటాయి, మధ్యాహ్నం స్నానం చేసేటప్పుడు మనం అవి ఉతుకుతాం, కానీ అవి తాకితే కూడా మనం మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుంది. అందుకని టవాల్ కట్టుకునేసి నిన్నటి బట్టలు తీసుకెళ్ళేసి మనం ఉతికేసి అక్కడ ఆరిన తర్వాత మళ్ళీ స్నానం చేసి వస్తాం అనమాట. లేదంటే ముందు మనం బకెట్లో నానబెట్టుకోవచ్చు, నానబెట్టుకొని టాయిలెట్ వెళ్ళి స్నానం చేసేసి అవి ఉతికేయచ్చు, అలా కూడా చేయొచ్చు. నిన్నటి పదార్థాలు తినడం, మొన్నటి పదార్థాలు తినడం, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం. వాళ్ళు ఏమనుకుంటారంటే ప్రజలు చాలా మేము అడ్వాన్స్ అయ్యాం, మేము ఫ్రిడ్జ్లు కనుక్కున్నాం అనుకుంటారు. వారం రోజుల క్రితం తినడం, కులిపోయిన తినడం. అంటే కొన్ని పదార్థాలు బాడీ కూల్ కోసం, అది అన్నము గంజి, అది Vedic కాలం నుంచి వస్తుంది గంజి అన్నం అనేది, అది వేరే, దాని బాడీ కూల్ చేయడం కోసం. కానీ ఇప్పుడు కూరగాయలన్నీ కూడా ఆ సూపర్ మార్కెట్కి కొనుక్కొచ్చుకుంటారు, అది ఫ్రిడ్జ్లో పెడతారు, నిన్నటి తింటారు మొన్నటి తింటారు, అది తమో గుణం. ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇప్పుడు మనం బయట కూరగాయలని కొన్ బయట ప్రజ కూరగాయలని కొంటూ ఉంటారు, అవి ఎక్కడి నుంచి వస్తాయి? ఉదాహరణకి ఇప్పుడు టమాటాలు ఇక్కడ పండవు అనుకోండి, బెంగళూరు నుంచి తెప్పిస్తారు, అంటే ఎన్నో రోజులు ట్రావెలింగ్ అయి ఉంటాయి, తమో గుణం. ఆలుగడ్డ ఇక్కడ పండదు, ఎక్కడి నుంచో తెప్పిస్తుంటారు, అది కూడా తమో గుణం. అంటే వారం రోజులు ఆ కూరగాయలన్నీ ఎక్కడెక్కడ వెళ్తాయి, అది ఇక్కడ చాలా ఐటమ్స్ కూడా అన్నీ కోల్డ్ స్టోరేజ్లో పెడుతున్నారు, అది కూడా తమో గుణం. జనాలు ఏసీ అనుకుంటే గొప్ప అనుకుంటే, ఏసీ అంటే తమో గుణం. ఎందుకు? ఎందుకంటే సూర్యుడు ప్రవేశించాడు లోపలికి, బయటి గాలి రా లోపల రావు. చాలామంది ఏసీ కంపార్ట్మెంట్లో ట్రావెల్ చేయాలని చూస్తారు, అంత తమో గుణంగా ఉంటుంది, అంత అంత బ్యాక్టీరియా పెరిగిపోతారు మొత్తం. మన గురు మహారాజ్ అంటే భక్తి వికాస్ మహారాజ్ అనే ఎప్పుడు కూడా స్లీపర్లోనే ట్రావెల్ చేస్తారు. అంటే టికెట్ దొరకక ఈసారి ఏసీలో వెళ్ళారు, కానీ ఆయన అదే అంటారు, ఏసీ అంటే మొత్తం వెంటిలేషన్ ఉండదు. ఎప్పుడైతే వెంటిలేషన్ ఉండదో తమో గుణం. ఇప్పుడు చూడండి సిటీలో అపార్ట్మెంట్స్ మొత్తం వెంటిలేషన్ ఉండవు, అంటే లోపల రాగానే లైట్ వేసుకోవాలి. సో మనం కట్టేటటువంటి ఇల్లు ఎందుకు ఇలా కట్టామంటే లోపల సూర్యుడు రావాలి, సూర్యుడు రాకుండా ఆ ఇల్లు అపవిత్రం. సూర్యరశ్మి రావాలా, వెలుతురు రావాలా, గాలి రావాలా. ఇప్పుడు బోర్వెల్ తమో గుణం. మనం బావి ఎందుకు పెట్టాం? బావి పైన మనం కప్పేయలేదు చూడండి, అందుకని అంటే సూర్యరశ్మి లోపలికి వెళ్తే నీళ్ళు పవిత్రం. కానీ బోర్వెల్ ఏముంటుంది, గాలి వెళ్ళదు. కుక్కర్లో వండుతారు, కుక్కర్ చాలా బాగుంది అనుకోండి, ఆ కుక్కర్లో సూర్యుడు వెళ్ళదు లోపలికి, గాలి వెళ్ళదు, ప్రెషర్ ఉండ తమో గుణం అంట ఆహారం. అల్యూమినియం పాత్రలతో వండడం తమో గుణమైన ఆహారం.
కుక్క గొడుగులు తినడం తమో గుణం ఆహారం. చాలా ఉన్నాయి తమో అంటే బేసికల్గా ఇప్పుడు ఉన్నటువంటి నాగ పిజ్జాలు తినడం, బర్గర్లు తినడం, ఆ రోడ్ల పైన అంతా చెత్త తినడం, ఆ చెత్తే మామూలుగా చెత్తే కదా, చెత్తను ఊడ్చిన చెత్త కాదు, ఆ బండ్ల పైన అమ్మే అంతా చెత్తే. దాని అక్కడ వచ్చేటువంటి డస్ట్ అంతా పడుతుంది, ఎక్కడో నీళ్ళు ఉంటాయి. మామూలుగా ఒకసారి మనం ఏదైనా బజ్జీ కానీ ఏదైనా ఫ్రై చేసినామంటే ఫ్రై చేసినటువంటి ఆయిల్ మళ్ళీ పడేయాల్సిందే. అంటే మనం ఇక్కడ పొయ్యి అంటు పెట్టడానికి వాడతాము, పడేయము. ఒకసారి ఫ్రై అయిన ఆయిల్ మళ్ళీ వాడుతామంటే తమో గుణం, అది క్యాన్సర్ వస్తుంది దానివల్ల. ఈ అల్యూమినియం పాత్ర కూడా తమో గుణం, ఎందుకంటే అది బాయిల్ అయినప్పుడు అందులో ఉన్నటువంటి ఆ మెటల్ అంతా మన లోపలికి వెళ్తుంది, అందువల్ల క్యాన్సర్ వస్తుంది. పాల ప్యాకెట్లు తమో గుణం, ఎన్ని రోజుల నుంచి ఉంటాయి ఆ పాలు. ఇప్పుడు స్పెషల్ ప్యాకెట్స్ వస్తున్నాయి, నెల రోజులైనా అవి చెడిపోవు పాలు, వాళ్ళు దానిలో కెమికల్ వేస్తున్నారు, అది గొప్ప పాలు అనుకుంటారు. కానీ అది తమోతి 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 ఎన్ని రోజులు ఎక్కువ రోజులు ఉంటే అంత తమో గుణం. అంటే ఇప్పుడు ఏదైతే ప్రజలు అది గొప్ప అనుకుంటున్నారో అంత తమో గుణం, అది లో క్లాస్, అది ఫ్రెష్ వెజిటేబుల్ బెస్ట్, అంతా ఆపోజిట్ వెళ్తుంది. ఏసీ కార్లో ప్రయాణం చేయడం, ఇంకా బయట నుంచి గాలి రాదు, వెలుతురు రాదు. అది ఎడ్ల బండ్లు వెళ్ళాం అనుకోండి, గాలి వస్తుంది, వెలుతురు వస్తుంది, సూర్యరశ్మి వస్తుంది. ఫ్లైట్లో ప్రయాణం చేయడం, ఫ్లైట్ కూడా తమో గుణం. అటాచ్ బాత్రూమ్ పెట్టుకోవడం తమో గుణమే, ఎందుకంటే అక్కడే తింటాము, పక్కకి అక్కడే టాయిలెట్, అక్కడే తింటారు ఆ రూమ్లోనే. అంటే టాయిలెట్ అనేది ఎప్పుడైతే ఇంటికి తాకుతుందో అపవిత్రం అయిపోతుంది. అంటే ఇది మనం దగ్గర పెట్టుకున్నట్టు. పూర్వకాలంలో అందుకని టాయిలెట్స్ ఉండవు ఇంట్లో, అక్కడ ఊళ్ళో వెళ్తారు, దూరం వెళ్తారు. ఊరికి కామన్గా ఒక గుంట ఉంటుంది, లేకుంటే పెరట్లో, అంటే పెరట్లో ఉండకపోవచ్చు, పొలాల్లో వెళ్తారు, ఖాళీ స్థలాలు. ఇప్పుడు ఏమనుకుంటారంటే ప్రజలు టాయిలెట్లో వెళ్ళడం గొప్ప అనుకుంటారు, ఫ్యాషన్ అనుకుంటారు, అది సత్వగుణం అనుకుంటారు. కాదు, టాయిలెట్ ఉంటే తమో గుణం. జీన్ పాయింట్ వేసుకోవడం తమో గుణం, టైట్గా పాయింట్ వేసుకోవడం, డ్రాయర్స్ వేసుకోవడం తమో గుణం. ఫ్రీ వెంటిలేషన్ ఉండాలి, ఫ్రీగా ఉంటే అప్పుడు మంచిగా, లేకుంటే దానికి అంత సెట్టింగ్ వస్తుంది, ఆ వాసన వస్తుంది, దానికి ఏం చేస్తారు, ఇది కొట్టుకుంటారు. మామూలు మీరు చూడండి, ముస్లిమ్స్ వాళ్ళు స్నానం చేయరు, ఇది కొట్టుకుంటారు అంతే, అది గొప్ప అనుకుంటారు, తమో గుణం. చూడండి వాళ్ళ ఇంట్లోకి వెళ్తే కూడా ఎలా ఉంటుంది, వాసన వస్తుంటుంది అంత. క్లీన్గా ఉంచుకోవాలి మన శరీరాన్ని, మన పరిసరాలను, మన మనస్సును, మన చైతన్యాన్ని. స్వచ్ఛ భారత్ అంటే కేవలం రోడ్లే రోడ్లే ఊడవడం కాదు, మన లోపల ఉన్న అనర్థాలను ఊడ్చేయాలా, మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అమెరికాలో క్లీన్గా ఉంటారు, కానీ వాళ్ళ హార్ట్ క్లీన్ ఉండదు, వాళ్ళ మైండ్ క్లీన్ ఉండదు. వాళ్ళ క్లీన్నెస్ ఎలా అంటే, వాళ్ళు కుక్కను తీసుకెళ్తారు రోడ్ల పైన, కుక్క స్టూల్ పోయింది ఒకసారి, పోతే ఆమె ఏం చేసిందంటే కర్చీఫ్తో తీసుకొని పర్సులో పెట్టుకుంది, ఎందుకంటే బయట కనిపించకూడదని. చూడండి, కుక్క స్టూల్ పాకెట్లో పెట్టుకొని వెళ్ళింది. అంటే వాళ్ళకి ఏ ఏది సత్వగుణం ఏది తమోగుణం తెలియదు వాళ్ళకి.
మలాన్ని విసర్జిస్తారు, టిష్యూ పేపర్తో తుడుచుకుంటారు, నీళ్ళు కడుక్కోరు. వాళ్ళు అది గ్రేట్ అనుకుంటారు, కానీ నీళ్ళతో కడుక్కోవాలి, అప్పుడు పవిత్రం అవుతుంది. తాకడం ఎందుకనేసి టిష్యూ పేపర్ అనుకో, కానీ చేతితో తాకొచ్చు, లెఫ్ట్ హ్యాండ్తో కడుక్కోవడం కరెక్ట్. ఇప్పుడు ఏదైతే ఈ మోడర్న్ సొసైటీ ఉందో అంత తమోగుణమే. వాళ్ళు గొప్ప అనుకుంటున్నారు కానీ అంత తమోగుణం. టై వేసుకోవడం తమోగుణం, గొంతు కింద పట్టుకోవడం, షూస్ వేసుకోవడం తమోగుణమే. ఎందుకు కాలు కాలు క్లోజ్ చేసుకోవడం? పూర్వకాలంలో అసలు ఆ చెప్పులు ఏదో ఎవరెవరు వాడేవాళ్ళు, ఎక్కువ శాతం పాదుకలు వాడేవాళ్ళు. ఈ చెప్పులు వేసుకోవడం కూడా తమోగుణం. షూస్ ఏం చేస్తే మొత్తం క్లోజ్ చేసేస్తాయి సాక్స్, ఆ సాక్స్ అంతా కంపు వాసన వస్తుంది, అది ఉతకరు వాటిని. అప్పుడు కాళ్ళని పట్టి పెట్టుకోవడం, యా ఇవన్నీ నాగరికత అంతా తమో గుణానికి వెళ్ళిపోతుంది. అందుకని వాళ్ళకు జ్ఞానం అనేది అర్థం అవ్వదు. వాళ్ళకి ఎంత చెప్పినా ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క ఆసక్తి వాళ్ళకు కనిపించదు, ఈ జీవన విధానం యొక్క ప్రాముఖ్యత వాళ్ళకి తెలియదు. సో అందువల్ల మనం ఈ ప్రజలను సత్వగుణంలోకి తీసుకురావడానికి ఈ Krishna చైతన్యం సహాయం చేస్తుంది, ఈ వైదిక జీవన విధానం సహాయం చేస్తుంది తీసుకురావడం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Srila Prabhupada ki jai, Bhagavad-Gita యథాతథం కి జాయ్. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
చిన్నప్పుడు డ్రైన్ కట్టినప్పుడు అటు ఇటు సిమెంట్ చేసి కింద ఓపెన్ వదిలేసేవారు, సిమెంట్ చేసేవారు కాదు. సర్క్యులేట్.